కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతిని పురస్కరించుకొని జాతీయ విద్యా దినోత్సవంగా మైనార్టీ గర్ల్స్ వన్ స్కూల్లో ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal commissioner Sammaiah, municipal chairman Takkallapalli Rajeswararao, sarpanch Kodiganti Sharada మరియు ముస్లిం మైనారిటీ నాయకుడు జాకీర్ హుస్సేన్ సలీం, మస్జిద్ ఇమాం సాహెబ్, జమ్మికుంట గర్ల్స్ వన్ ప్రిన్సిపల్ ప్రణీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక వ్యాసరచన మరియు ఎస్సే కాంపిటీషన్స్లో ప్రథమ మరియు ద్వితీయ బహుమతులు పొందిన విద్యార్థినులకు మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో టీచర్లు, విద్యార్థినుల తల్లిదండ్రులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని మైనార్టీ స్కూల్ డేగా అంటే పాఠశాల దినోత్సవంగా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి ఈ మైనార్టీ కాలేజీ మరియు స్కూల్ ప్రిన్సిపాల్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా చైర్మన్ గారు తక్కెలపల్లి రాజేశ్వర్ సార్, సర్పంచ్ గారు మరియు మైనార్టీ వెల్ఫేర్ సంబంధించినటువంటి వివిధ పెద్దలు, ఈ పాఠశాల యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు మరియు ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ తల్లిదండ్రులు అందరికి కూడా, పిల్లలు తల్లిదండ్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఇంతకుముందే మా చైర్మన్ సార్ చెప్పినట్టు జాతీయ విద్యా దినోత్సవం ఇది మొత్తం మన జాతి ఎందుకు చేసుకుంటున్నారంటే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అతను ఒక స్వాతంత్ర సమరయోధుడు మరియు ఒక మైనార్టీ వ్యక్తిగా ఉండి ఎన్నో కవితలు, ఒక సాహిత్యవేత్త మరియు రైటరు ఉండి కూడా ఈ మైనార్టీ ఉన్నటువంటి అంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేవలం విద్య ద్వారానే పైకి వస్తూ రావాలి, విద్య ద్వారానే ఈ దేశానికి వాళ్ళు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఉండి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓన్లీ పది శాతం పదిహేను శాతం ఉన్నటువంటి లిటరసీ రేటు, మన యొక్క అక్షరాస్యత అన్నటువంటి పది పదిహేను శాతం ఉన్నటువంటి దాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, ఏ విధంగా భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి విద్యావంతుడు కావాలనేటువంటి ఒక తపనతోని తాను ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి ఈ యొక్క భారతదేశంలో కానీ ఇంకా నిమ్మున తక్కువ జాతి ఉన్నటువంటి వాళ్ళు విద్య ద్వారానే పైకి వచ్చి వెదుగుతారన్నటువంటి ఒక కోణంలో అతను.
ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆనాడు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి అందులో ఆనాటి నుంచి ఆజాద్ గారు తీసుకొచ్చిన సంస్కరణ వల్లనే ఈనాడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో మైనార్టీ స్కూలు భారతదేశంలోనే ఏ రాష్ట్రం లేని విధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీ స్కూల్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డదే నీళ్లు, నియామకాలు, నిధుల కొరకే. మరి అందులో ఒక్కొక్కటి చేసుకుంటా పోతున్న తర్వాత ఎంత చేసినా కూడా మరి విద్య గొప్పది కాబట్టి మరి విద్యను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది పేద కుటుంబాలు ఉన్నాయి. అందులో మైనార్టీలు మెకానికల్ గా ఫ్రూట్ షాప్, రోడ్ల మీద చిరు వ్యాపారం చేసుకునే ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. మరి ఆ కుటుంబాలను బాగుపరచాలనే మరి ఈనాడు హైటెక్ వ్యవస్థ నడుస్తా ఉన్నది. ఇలా నారాయణ కాలేజ్, చైతన్య కాలేజ్, ఎస్ఆర్ పెద్ద పెద్ద కాలేజీ నడుస్తున్నాయి. మరి ఈనాడు మరి పేద పిల్లలు కూడా చదువుకోవాలంటే వాళ్ళ దగ్గర చదువునే కానీ వాళ్ళు చెప్పే ఆ స్కూల్ మెయింటెనెన్స్ కావాలంటే మరి ప్రత్యేకంగా చొరవ తీసుకొని కేసీఆర్ గారు ఈనాడు మైనార్టీ స్కూల్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు ఎవరైతే హైదరాబాద్ లో పెద్ద పెద్ద కోటీశ్వరుల పిల్లలు చదువుతారో అంతకు ధీటుగా కూడా మన ఊర్లలోనే ఒక హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీలో మరి మూడు స్కూల్ ఇచ్చిన ఘనత ఈ తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది. ఈనాడు మనం అందరం చూస్తా ఉన్నాం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో మెయిన్ గా పేద విద్యార్థుల కొరకు ఆలోచన చేసి మరి ఒక పాప పాప మీద మరి లక్ష పైచిలకు మరి ఒక విద్యార్థిపై పెట్టి కూడా మరి తెలంగాణ ప్రభుత్వం జరిపిస్తా ఉన్నది. మరి మీరందరూ కూడా పిల్లలు కష్టపడి ఎంతో చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ
रहमतुल्लाहि व बरकातुहू। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। आज मौलाना अबुल कलाम आज़ाद साहब का एक सौ चौंतीसवां जन्मदिन मनाया जा रहा है। मैं आज मंच पर जो डैस पर मेरे कमिश्नर साहब और मेरी शारदा जो मेरी बहन, मेरी सिस्टर, मेरे बाजू जो शालपल्ली के सरपंच है, और ऐसे जो है हमारे सरवर साहब, सेक्रेटरी साहब और हमारे मौलाना नज़ीर साहब, साथ साथ प्रिंसिपल जो इसके इस मंच के जो है इस मंच के जो है गौरव अध्यक्ष बोल के बोलते हैं। तेलुगु में भी थोड़ा बहुत बात कर लूंगा और थोड़ा जो क्योंकि माइनॉरिटी स्कूल में बीसी एससी माइनॉरिटी बोल के भी है ना, माइनॉरिटी में भी मुस्लिम्स और हिंदूज भी है, हम सब भाई भाई है। लिहाजा मैं एक छोटा मैं मैसेज देना चाह रहा हूँ आप लोगों को कि बेटे देखो, आज मौलाना अबुल कलाम आज़ाद साहब का अठारह सौ अट्ठासी में जन्म हुआ था और उन्होंने जो है आज ग्यारह नवंबर ग्यारह तारीख उनका जन्मदिन है। लिहाजा हम सब मना रहे हैं। और गुज़िश्ता कई सालों से मैं आपके पास माइनॉरिटी स्कूल को आना हो रहा और कई ऐसे टीचर्स हैं जो पहले से अब तक की है, लेकिन आप लोग जो है तालीम में तालीम में कुछ और कुछ नात वगैरह जो पढ़े हैं आप लोग, मैं इस चीज़ को मानता हूँ कि गुज़िश्ता सालों से बेहतर आप लोगों का आपके बहुत अच्छा परफॉर्मेंस रहा आपके, और मैं आपके इसके लिए टीचर्स को मैं शुक्रिया अदा कर रहा हूँ। बेहतरीन परफॉर्मेंस था आप लोगों का। और मैं नात जितनी भी नातें पढ़े गए ना बच्चे वाकई बहुत अच्छे दर्जात में थे। और आपके आपके टीचर्स को, आपके प्रिंसिपल को और भी मजीद जितने पेरेंट्स भी आए और जो रिपोर्टर्स है हमारे साथ, मैं उनको भी अपना सलाम अर्ज करता हूँ। आप लोगों से दरख्वास्त करता हूँ कि जुमा का दिन होने की वजह से हम तफसील बात नहीं कर सक रहे, क्योंकि जुमा जुमातुल मोमिनीन है। और मैं आपको एक चीज कहना, बच्चे सुनना चाहिए, तवज्जो देके सुनना चाहिए, तवज्जो दीजिए। हम अभी हमारे चेयरमैन साहब तकलपिल राजेश्वर साहब एक बात बताए कि हम जो है माइनॉरिटी में खुसूसन क्या है, हमारे वालिदैन क्या करते बोले तो मैकेनिक है, ड्राइवर है, ये बैटरी का काम करते हैं, साइकिल का काम करते हैं, लिहाजा ये सब लोग बोलते रहते हैं। बेशक हम हमारे को तालीम नहीं मिली हमारे उस दौर में, वो जो हमारा दौर जो था, आज हमारे के सी आर साहब इस तेलंगाना की जो है, तेलंगाना में माइनॉरिटीज मुसलमान जो बच्चे बच्चियां जो है आगे नहीं बढ़ सक रही, तो।